Hi friends, welcome to Vedha's Kingdom. ఈరోజు మేము ఎక్కడికి వచ్చామో తెలుసా? ఎస్, జ్యువెలరీ షాప్కి వచ్చేసాం. అదేంటో మీరే చూసేయండి. మా చిట్టి పాప పట్టీలు ఎక్కడో కారులో పోయాయి. గల్గల్మని సౌండ్ లేదు అని ఫీల్ అవుతా ఉంటే కొనడానికి వచ్చాం. మా బుడ్డదాని ఇన్నర్ ఫీలింగ్, అమ్మా నువ్వు పక్కకు తప్పుకోమ్మా, నాది నేనే సెలెక్ట్ చేసుకుంటాను, నాది నేను చూసుకుంటాను, నా షాపింగ్ నాకు తెలుసు. చూడటానికి ఇవేవో బాగున్నాయి, నేనే ఓపెన్ చేసుకుంటా, నేనే చెక్ చేసుకుంటా. ఈ షాప్ అంకుల్ పెద్దగా పట్టించుకోవడం ఎందుకు, నా పని ఏదో నేను చేసుకుని పోతే పోలా. ఆకీస్ పాక్ పాకీస్ ఆక్ ఆక్ పాక్ కరే పాక్ ఏదో ఒకటిలే, ఇదా ఇదా అదా 1 or 2 ఏదో ఒకటిలే. ఇదేదో బాగున్నట్టుంది, లేదంకుల్ ఇది చూపించండి, అది కాదు ఇది ఇది ఇదే బాగున్నట్టుంది, నేను ఇదే పెట్టుకుంటా, నాకు ఇదే నచ్చింది చూపించండి, ఇది తీసుకుంటాను, నా కాలికి ఏదో బాగున్నట్టుంది, కొండి లేదే ఎలా పెట్టుకోవాలి, అమ్మని అడిగితే ఇందాక అరిచేసాను అమ్మ పైన. ఏదో ఒకటి, ఇదే పెద్ద బ్రహ్మ విద్య, నాకు వచ్చుగా, నేను పెట్టుకుంటాగా. అమ్మ ఎక్కడున్నావు అమ్మా, నాకు ఇది రావట్లేదు, కొండ ఎక్కడుంది మమ్మీ చూపించవా ప్లీజ్. యాహూ ఫైనల్లీ నేను పెట్టేసుకున్నాను, కానీ ఇది ఇలా కాదే, ఎలా రెండు పెట్టేసుకున్నాను ఒకే కాలికి, అయ్యయ్యో.
అయిపోయి.